అందరికీ హాయ్, నమస్తే. ఈరోజైతే ఒక ప్లేస్ని అయితే చూపించడానికి వెళ్తున్నాం. ఆ ప్లేస్ ఏంటంటే అది అందరికీ తెలిసిందే. ముందుకెళ్దాం, చూద్దాం అసలు ఏంటి ఆ ప్లేసు. ప్రతి తెలుగు, హిందీ, తమిళ్, అంటే టాలీవుడ్, బాలీవుడ్ వాళ్ళందరూ ఇక్కడికే వచ్చి షూటింగ్ పర్పస్ అనమాట ఇది. Ramoji film city ఇది అందరికీ తెలిసిందే. అక్కడ కనిపిస్తుంది కదా, ఇదంతా గోడ. మరి ఇది వే, ఆ ఫ్రంట్ ఇంకోటి ఉంది కదా, అది వేరే వే. ఇది వెహికల్స్ అది వెళ్తుంటాయి. ఇక్కడ నుంచే ఎంట్రీ అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, వరుసగా కనిపిస్తున్నాయి కదా వెహికల్స్, దీనికి ఎంట్రీ. ఇది ఎంట్రీ గేట్ అనమాట. ఇక్కడ సెక్యూరిటీ వాళ్ళు చెక్ చేస్తున్నారు. ఏంటంటే మేము మా మూవీ పర్పస్ మాత్రం కాబట్టి అలౌ చేస్తారు. వాళ్ళకి చెప్తే అలౌ చేస్తారు. కొంతమంది అయితే ఓటీపీ ఉంటుంది, లేదంటే ఆ బ్యానర్ నేమ్ చెప్పినా సరే మనం లోపలికి ఎంట్రీ అవ్వచ్చు అనమాట. సో నేనైతే లోపలికి అయితే ఎంట్రన్స్ అవ్వడం జరిగింది. మనం అయితే ఫస్ట్ ఇక్కడ లెఫ్ట్ సైడ్కి వెళ్తున్నాం. రైట్ సైడ్ కూడా వెళ్ళొచ్చు. ఇది లెఫ్ట్ సైడ్, అంటే మన షూటింగ్ స్పాట్ అనేది లెఫ్ట్ సైడ్ ఉన్నది. సో అందువల్ల అటువైపు వెళ్తున్నాం. ఈ పక్కన గ్రౌండ్ ఉన్నది చూస్తున్నారు కదా, సుమారు 800-900 కిలోమీటర్లు ఉంటుంది అనమాట ఇది. ఈ మొత్తం ఏరియా మొత్తం చూడండి. ఇక్కడ లెఫ్ట్ సైడు వే అన్నాం కదా, అది ఆ వే అనమాట. మేము వేరే వే నుంచి వచ్చాము. ఇక్కడ ఫ్రంట్ని చూస్తున్నారు కదా, ఇది రోడ్డు. అంటే ఫారెన్స్లో షూటింగ్ చేసినప్పుడు అంత దూరం వెళ్ళలేక ఇక్కడే చేసుకోవచ్చు అనమాట షూటింగ్. అంటే ఫారెన్స్లో రోడ్లో ఉంటాయి కదా, ఇది ఆ రోడ్డు స్పాట్ అనమాట. ఈ లొకేషన్ అది. ఇక్కడ లెఫ్ట్ సైడ్ చూస్తున్నారు కదా, ఇదిగో ఇదంతా షూటింగ్ పర్పస్ వాడతారు. చూస్తున్నారు కదా ఎంత వ్యూ ఎంత అందంగా ఉంది. ఇదంతా సెట్ రెడీ చేసి ఇంకా అలాగ ఉంచేస్తారు అన్నమాట. ఇక్కడ లెఫ్ట్ సైడ్, సారీ రైట్ సైడ్ చూస్తుంటే ఇక్కడ బిల్డింగ్లు ఉన్నాయి కదా, అవి కూడా సెట్టే, కానీ దాన్ని ఫిక్స్డ్గా చేసి వదిలేస్తారు. ఈ రోడ్లు ఉన్నాయి కదా, ఇక్కడ అమెరికాలో ఉన్నట్టు ఈ వ్యూ అయితే ఉంటుంది. ఇక్కడ రోడ్ల మీద అంటే అంత దూరం వెళ్ళి చేయలేక ఇక్కడ చేసుకోవడానికి సింపుల్గా ఉంటుంది. హౌసెస్ కూడా చూడండి, ఎంతో చాలా బాగున్నాయి కదా చూడడానికి కూడా. ఇక్కడైతే మ్యాక్సిమం షూటింగ్ పర్పస్ మాత్రమే జరుగుతాయి. ఇక్కడ టాలీవుడ్, బాలీవుడ్ వాళ్ళు అందరూ వచ్చి ఇక్కడే షూటింగ్ అయితే జరుగుతుంది, చేస్తారు.
ఇక్కడ చూస్తున్నారు కదా వే, ఇదంతా రోడ్డు చాలా లాంగ్ అనమాట. చాలా కిలోమీటర్లు ఉంటుంది. అలా తిరిగితే ఎన్నైనా ఎంత దూరమైనా అలా తిరుగుతూనే ఉండొచ్చు. ఇదంతా ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ రౌండ్ సర్కిల్ లాగా ఉన్నది. ఇది కూడా సెట్టే, ఇది కూడా సెట్టే. ఇక్కడ సాంగ్స్ పర్పస్ ఎక్కువగా జరుగుతాయి అన్నమాట. ఇక్కడ వర్కర్స్ చూడు, వర్కర్స్ వర్క్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ వాటర్లో క్లీన్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ లెఫ్ట్ సైడ్ కూడా వర్క్ చేస్తూ ఉన్నారు. ఇదంతా రోడ్డు, అంటే ఎప్పుడు క్లీన్గా ఉంచడానికి. ఇది రామోజీ మూవీ మ్యాజిక్ అనమాట. ఇది ఇక్కడ సాంగ్స్ ఎక్కువగా జరుగుతాయి. ఇక్కడ మ్యాక్సిమం సాంగ్స్ ఎక్కువగా జరుగుతాయి. ఈ సెట్ ఇప్పుడు లెఫ్ట్ సైడ్ అయినా ఇదంతా మొత్తం సెట్. ఇది వే పైకి రావడానికి వే అనమాట. ఇది ramoji film city మొత్తం ఈ ఏరియాలోనే మూవీ మ్యాజిక్ అనేది ఒక ప్లేస్ అనమాట. ఇది ఈ ప్లేస్లో అయితే మనం ఉన్నాం. ఎక్కువగా ఇక్కడ సాంగ్స్ షూట్ అయితే ఎక్కువగా జరుగుతాయి. క్లాసిక్గా ఉన్న సాంగ్స్ ఇదంతా కనబడుతుంది కదా, సెట్ అనమాట. ఇక్కడ రామోజీ మూవీ మ్యాజిక్ అని ఉంటుంది. ఇది కూడా ఎంట్రీయే. ఇది ఎంట్రీ, ఇది కూడా ఎంట్రీ. ఇది ఒక స్టాచ్యూ అయితే కనిపిస్తుంది. ఇంకా చార్లీ చాంపియన్ ఇక్కడ ఇద్దరు చూస్తున్నారా కూర్చొని ఉన్నట్టు. అవి కూడా షూటింగ్ పర్పస్ మాట. ఇది చూడండి, దగ్గరికి వెళ్తున్నాం కదా. ఇవి చాలా దగ్గరలో చూసే ఉంటారు మీరు. ఇది కూడా సేమ్ అంతే. ఇది స్టాచ్యూ చూసారు కదా, స్టాచ్యూ ఎంత పెద్ద ఉందో. ఇది షూటింగ్ పర్పస్. ఇవి దగ్గరికి వెళ్దామండి. ఇవన్నీ కార్లు చూడండి. అప్పుడు 90స్లో 95, 47 అప్పుడున్న వెహికల్స్ ఇవి, కార్లు. ఈ రియల్ అయ్యా, ఈ మాత్రం సెట్ కాదు, ఇది రియలే. కాకపోతే కొన్ని వెహికల్స్ స్టార్ట్ అవుతాయి, కొన్ని వెహికల్స్ స్టార్ట్ అవుతాయి. ఇది చూడండి, ఇదంతా సెట్. ఇది సాంగ్స్ పర్పస్ అనమాట. ఇదంతా మూవీ సాంగ్స్ పర్పస్. ఇది మ్యాక్సిమం ఇక్కడ సాంగ్స్ చేయడానికి మాత్రమే ఇది ఉపయోగిస్తారు ఎక్కువగా. మ్యాక్సిమం సాంగ్స్కే ఇది movie magic, Ramoji movie magic అని ఇది ఒక ప్లేస్. అందులో ఫ్రంట్కి వెళ్తారండి. ఫ్రంట్ అని కనిపిస్తుంది కదా, ఇదంతా వ్యూ అనమాట. ఇది బ్యాక్ సైడ్, బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా, ఇది బ్యాక్ సైడ్ అనమాట. ఇక్కడ పక్కన వాష్రూమ్స్ ఉంటాయి లెఫ్ట్ సైడ్. ఇది కూడా ఒక వ్యూ. ఈ పైకి వెళ్ళామనుకో, ఆ పైకి వెళ్తున్న కొలది వ్యూస్ చాలా. చార్లీ చాప్లిన్ కూర్చొని ఉన్నాడు. ఇలా ఇది ఒక కార్లు మోడల్స్, ఇవి కూడా అప్పట్లో ఇవి కూడా కార్లు చూడండి.
మీరు చాలా మూవీస్లో కూడా చూసి ఉంటారు ఈ కార్ని. చూడండి, గ్రీన్ కలర్ కారు చూసారా? ఇది రియలే, కాకపోతే స్టార్ట్ అవ్వవు ఇవి. ఇది ఒక వ్యూ. ఈ లెఫ్ట్ సైడ్ కిందకి వెళ్తుంటే అదొకటి, ఇది ఒకటి లొకేషను. ఇది లొకేషన్, ఇవి ఇదంతా లొకేషన్ చూసారా ఎంత అందంగా ఉందో, బ్యూటిఫుల్. ఇది క్యాంటీన్. అంటే మా ఇప్పుడు అక్కడ ఏమైనా లంచ్ చేయాలన్నా ఇప్పుడు టూరిస్టులు వస్తూ ఉంటారు కదా, వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ అయినా లంచ్ అయినా సరే అక్కడే నైట్ 6:30తో క్లోజ్ అనమాట. ఇక్కడ ఇదంతా క్లోజ్. ఇలా ఫ్రంట్కి వెళ్దాం రండి. ఇదంతా ఇది కూడా సెట్, ఇది కూడా సాంగ్ షూట్స్కి సెట్, సీన్స్, కొన్ని కొన్ని సీన్స్కి సెట్ అనమాట. ఇలా ఫ్రంట్కి వెళ్దాం, వ్యూ చూపిస్తాను ఎలా ఉంటుందో, ఎంత పెద్దది ఉంటుందో, ఎన్ని ఎకరాలు ఉంటుందో చూపిస్తాను రండి మీకు. రండి, ఇక్కడ సన్లైట్ కరెక్ట్గా కొడుతుంది సన్లైట్. సరే ఫ్రంట్కి రండి, చూడండి. ఓకే రైట్, ఇది చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇదంతా సెట్ పర్పస్ మాత్రమే, షూటింగ్ పర్పస్ మాత్రమే ఇక్కడ యూస్ చేస్తారు. అంతా చూసారు కదా, చాలా పెద్దది ఉంటుంది ప్లేసు. ఇప్పుడు ఇది ఒక ప్లేస్ అనమాట. ఓకేనా, నేను ఇప్పుడు చూపించిందంతా అందులో ఒక పార్ట్ మాత్రమే, ఇంకా చాలా ఉంది ఇదైతే వేరే ప్లేస్కి అనమాట రూటు. వెళ్దాం చూద్దాం రండి. ఇది వేరే ప్లేస్, అందులోనే రామోజీ ఫిలిం సిటీలోనే వేరే ప్లేస్. ఇక్కడ కూడా సాంగ్స్ జరుగుతూ ఉంటాయి. ఇదంతా చూడండి, ఈ లెఫ్ట్ సైడు రైట్ సైడు అదంతా ప్లేసు, సాంగ్స్ షూట్, గార్డెన్ మొత్తం అన్నీ ఇక్కడే ఉంటాయి. పైకి వెళ్దాం రండి. పైన చూస్తున్నాం కదా, పైకి వెళ్తుంటే చూడండి, ఇది జిమ్మి. ఇది నార్మల్గా పెట్టారన్నమాట. ఇది వ్యూ గోడల మీద చూసారు కదా, సినిమాకి సంబంధించినవి అన్నీ ఉంటాయి. ఇది కూడా సెట్ అనమాట, సాంగ్స్ పర్పస్ సెట్. ఇక్కడ చూడండి సాంగ్స్ అవుతాయి ఇక్కడ కూడా వ్యూ. ఓకేనా, లెఫ్ట్ సైడ్ ఇదంతా ఫ్రంట్, ఇది వేరేది. ఫ్రంట్కి వెళ్తున్నాం చూడండి, ఇక్కడ సాంగ్స్ కూడా జరుగుతాయి. ఇదంతా వ్యూ. పక్కన రైట్ సైడ్ గోడ మీద ఉన్నాయన్నీ అవే. ఇక్కడ చూడండి ఫ్రంట్ షూటింగ్ జరుగుతుంది. ఇదే మా స్పాట్ అనమాట. షూటింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇదండి. ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. షూటింగ్ జరుగుతున్న ప్లేస్కి అయితే వచ్చేసాం. స్టార్టింగ్ అయిపోయింది చూసారు కదా, క్యారీ వ్యాన్స్ అన్నీ వచ్చాయి. Bye bye.